నువ్వు ప్రేయర్ చేసి చూసాయన్ని
చూడండి, ఇక్కడ ఇక్కడ pachadi రుబ్బుతా దేవుడి గురించి చెప్పుకుంటున్నారు.
రాదా? రాదా?
రాజు అన్నాడు. నాకు రాదులేండి చేయటం అన్నా. రాదంటావేంటి, చదువుకో, నేర్చుకో, మాకందరికీ ఏమన్నా వచ్చాయి ఫస్ట్ నుంచి నేర్చుకో
వినండి, ఇవన్నీ దేవుడికి సంబంధించినవి పొద్దున్నే జరిగాయి, ఇప్పుడు చెప్పుకుంటున్నారు. pachadi దొక్కుతా రియల్ వాయిస్ ఉంచుతున్నా.
అని అన్నాడు అని అన్నాడు. ఏమో నేను ఎప్పుడు చేయలేదు లేండి ప్రేయరు, గుర్తు చెబుతాను అన్న. బైబిల్ చదువుకో, బైబిల్ చదువుతావా అన్నాడు. నేను గుళ్ళో ఎప్పుడు చదవలేదు రీడింగు, బైబిల్ అదే ఎప్పుడన్నా ఒకసారి చదువుతాను అన్న. చదువుకో అని రోమీయులకు రాసిన రెండో లేఖ కొత్త నిబంధన అది చదువుకోమన్నాడు.
మీరు కూడా ఎవరన్నా ఉంటే బైబిల్ చదవండి అదేదో.
నాకు చదువే రాదు.
సరే.
నీకు చదువు ఎందుకు రాదు?
వీళ్ళు పొద్దున్నే ఐదింటి నాలుగింటికో ఐదింటికో ప్రార్థన గ్రూప్లో జాయిన్ అవుతారు. దాని నాలుగున్నరకి దాని గురించి ఇక్కడ చర్చించుకుంటున్నారు.
నాలుగున్నరకు లేపుతున్నారు ఇప్పుడు, ఐదు పోయి ఐదు పోయి నాలుగున్నరకే లేపుతున్నారు.
pachadi రుబ్బుతూ ఈ పని చేస్తున్నారు. ఇక్కడ ఎవరు? విమలక్క మాట్లాడు నువ్వు కూడా, సీతారామమ్మ, అంతమ్మమ్మ, అమ్మ, నేను, ఐదుగురు ఉన్నాం పండిట్లు.
ఓయ్ దేవుడా,
నవ్వుతుందామా సీతారామమ్మ, ఓయ్ దేవుడా అంట.
అమ్మ అంటుంది, నేను కాదు.
అమ్మమ్మ
దీన్ని ఏమంటారు సీతారామమ్మ?
కారం pachadi, పండు మిరపకాయల pachadi,
ఏమంటారు? నువ్వు చేసే పని ఏమంటారు?
పండు మిరపకాయలు దొక్కటం అంటారు.
పండు మిరగాయల pachadi యమలమ్మ వేస్తుంది, సీతారామ తొక్కుతుంది. అంటే కాళ్ళతో కాదు, రోకల బండతో.
పండు మిరపకాయల pachadi, రోకలి కాదు రోకలి బండ.
రోకలి కాదు, రోకలి బండి అంట. ఇక్కడ జోకులు ఎవరికి కావాలి? విమలక్క నిన్న ఒక కాల్లో మాట్లాడాను కదా, ఇప్పుడు ఆ అక్కే వేస్తుంది జోకులు.
నేనేమేయలేదు,
ఖచ్చితంగా నాలుగైందంట. పొద్దున సాయంత్రం అమ్మా.
పొద్దున పొద్దున
అయిపోయింది వేయటం.
తర్వాత కొంచెం పొడేస్తుడు లేకపోతే
ఎందుకులే ఏముంది,
దంచవే మేనత్త కూతురు. ఏందో మాట్లాడటంలో విడిగా తెగ మాట్లాడిద్ది.
ఫోన్లో ఏడని పడుతుంది. బాగా చేయక బాగా చేయకుండా పూసుకోవాల్సింది, మంట పుట్టిద్దేమో.
మాట్లాడు.
పూసుకో. ఇది వేసానా?
ఏడై కొంచెం
కనిపి మనుషుల్ని చూపించమంటారా? చెప్పండి కాస్త తొందరగా.
చూపించు, ఏం కాదు.
కొంచెం వేయి.
అది ఇప్పుడు చూపించు,
నిన్ను చూపిస్తా ఫస్ట్.
సర్లే సర్లే
చూపినా విమలక్క?
చూపించు,
ఈ ఇది తోడమ్మా,
వద్దులే.
ఏం కాదు.
పత్రం వేసి రూపుతా తోడు నువ్వు.
యమల చూపించు. యమల అన్నీ వేసుకొని వచ్చింది.
వేసుకున్నారు.
మేమంటే ముసలాళ్ళు ఏం వేసుకోలేదు.
ఏ ఏం వేసుకో ఏం వేసుకొని వచ్చి అన్నీ ఇది బాగుంది.
కళ్ళ కళ్ళజోడు, కళ్ళ కళ్ళజోడు, కళ్ళ కళ్ళజోడు.
pachadi రుబ్బుతో నీట్గా రెడీ అయ్యి వచ్చారు.
కళ్ళ కళ్ళతో ఎప్పుడు ఉండేది అది.
అన్నీ వేసుకుని వచ్చిందిలే.
జో వింటున్నారా జోకులు?
అన్నీ వేసుకొని వచ్చామంట. ఇది అమ్మది వద్దమ్మా.
సీతారామ నిన్ను కూడా చూపినా? ఏ ఇప్పుడు ఏం చేస్తుంది?
రుబ్బుతుంది.
పచ్చడి రుబ్బుతున్నాను, కార పచ్చడి రుబ్బుతున్నాను.
తర్వాత
తర్వాత ఇంటికి వెళ్తాను, వంట చేసుకుంటాను, అది
తర్వాత తర్వాత
తింటది.
స్కూల్కి వెళ్తాను చదువుకోవటానికి.
ఎందుకు? తర్వాత
తర్వాత తింటాను, మటన్ కొట్టుకెళ్తాను,
చికెన్ కొట్టుకెళ్ళము, మటన్
ఎందుకు?
మటన్ కోస్తానికి,
మటన్ తెచ్చుకోట.
మటన్ కోస్తానికి. తర్వాత
మళ్ళీ బ్యాంక్కి పోవద్దు, అకౌంట్లో వేస్తారా?
డబ్బులు వసూలు చేస్తానికి.
క్యాషియర్ పోస్టా?
వేయలేదు.
ఆ తర్వాత
ఆ తర్వాత ఇంకేముంది, ఇళ్ళలో పనికి వస్తాను.
బ్యాంక్కి పోవద్దు, అకౌంట్కి డబ్బులు తెచ్చుకోవడానికి.
అది
ఇళ్ళల్లో పనికొచ్చి ఏం చేస్తావు?
ఇంట్లో పని చేస్తా, వంట పని చేస్తాను, అంట్లు కడిగి కసువులు చిమ్మి బట్టలు ఉతికేసి ఇదిగో పచ్చడి రుబ్బుతున్నా.
మళ్ళీ బ్యాంక్కి పోవద్దు, బ్యాంక్కి డబ్బులకి
ఆల్రౌండర్ అంటావా? క్యాషియర్ పోస్ట్ కూడా చేస్తున్నావుగా.
అన్నీ
ఫేస్ చూపిమంటావా మరి మన వాళ్ళకి?
జాబుకి కూడా వెళ్తున్నా,
జాబుకి కూడా వెళ్తుందంట. ఏం జాబు?
బ్యాంకీలో క్యాషియర్.
అబ్బో, బ్యాంకులో క్యాషియర్ అంట,
విన్నారా విన్నారా?
క్యాష్ తెచ్చుకోవడానికి బదిలే మటన్ డబ్బులన్నీ ఫోన్పే చేస్తే పోవద్దు బ్యాంక్కి.
బ్యాంకులో క్యాషియర్ అంట. మరి డబ్బులు తెచ్చుకోవడానికి అనాలి, బ్యాంకులో క్యాషియర్ అంటే.
కాదులే,
క్యాష్ తెచ్చుకోవడానికి,
చూడండి, క్యాషియర్ పోస్ట్ కూడా చేస్తుంది.
చెప్పాలని చెప్పింది, నేను
క్యాష్ తెచ్చుకోవడానికి
ఇన్ని పనులు
చెప్పాలని చెప్పింది.
అంటున్నలేవే.
ఒకే పర్సన్ చేస్తుంది చూడండి. ఫేస్ చూపిమంటావా సీతారమ్మ?
కాదే, క్యాష్ తెచ్చుకోవడానికి పోతున్నానని చెబుతుంది.
వద్దొద్దు వద్దొద్దు,
క్యాష్ తెచ్చుకోవడానికి బ్యాంకుకి మటన్ అన్ని ఫోన్ పే చేస్తారు కదా విజయ, అవి బ్యాంకులో తెచ్చుకోవాలి కదా క్యాష్కి. అందుకని క్యాష్ తెచ్చుకోవడానికి బాబాయ్ అంటానంది, క్యాషియర్కి
నీ కింద ఎంతమంది పని వాళ్ళు పెట్టుకున్నావు అయితే?
నేనే పని ఆమెని, నాకెందుకు మళ్ళీ.
పోతున్నాను.
చికె మటన్ కోసేవాళ్ళు, మటన్ కోసేవాళ్ళు
మటన్ కోసే వాళ్ళని ఇద్దరు నమ్ముకుంది పెట్టిద్ది
ఇద్దరు
ఇద్దరా?
అంటున్నా.
ఇప్పుడు ఈ పచ్చడి ఎవరిది? నిన్న మొన్న పచ్చళ్ళు పెట్టాను కదా, మరి ఇది ఎవరిది విమలక్క?
ఇది మాదే,
ఏమో
ఇది ఎవరు డస్ట్బిన్లు వేయటానికి?
మా డస్ట్బిన్లోకి
అయ్యంటే మా డస్ట్బిన్లు అని చెప్పింది అమ్మ. ఇది మీ డస్ట్బిన్కా?
మాయి.
ఓకే.
ఎందుకు వాళ్ళ కొడుకు కూడా ఉండు హైదరాబాద్లో కూడా కట్టేసింది.
చూడండి, హైదరాబాద్ కాస్త.
కూర్చోపోయావా?
ఇప్పుడు పచ్చడి రుబ్బేది ఆ ఇంట్లో విమలక్కది కాబట్టి ఎవరైనా పచ్చడి కావాలంటే అక్కడికి వెళ్ళి అడగండి. కానీ ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళే, బయట వాళ్ళకి ఛాన్స్ లేదు.
ఎవరెవరికి పోతుంది వీడియో? మామూలు అల్లం, మామూలు అల్లం,
ఇప్పుడు ఏమేస్తున్నారు? మామూలు అల్లమా? అది ఒక అల్లం ఉంటుందా విమలక్క?
మామిడి అల్లం కాదండి,
మామిడి అల్లం ఉంటుంది.
మామిడి అల్లం వేస్తారు.
మామూలు అల్లం అండి వేస్తుంది.
మామిడి అల్లం అయితే
చూడ చూడు, మామిడి అల్లం కాదండి, మామూలు అల్లం.
మసాలా తర్వాత వేసేదా?
తర్వాత ఇప్పుడు
మామిడి అల్లం అయితే వాసన వచ్చిందంట.
విమలక్క చూడడం చూసారా? కాదండి,
మామిడి అల్లం అయితే
అలవాట్లే మా చేయడం. చికెన్ లివరు మాసం ఏదో అంటది, అది అంటది, ఇది అంటది.
ఎవరు సీత?
సరే నువ్వు మటన్ అమ్ముతున్నావు కదా, మటన్ ఎలా వండుకుంటారు చెప్పు ఇప్పుడు.
తలకాయ ఎటు చెప్పు చేస్తారా అమ్మ?
ఆ, చెప్పు.
నాకు రాదమ్మా, నాకు
ఏమి రాదు
రాదంట.
తెలియదమ్మా,
మరి కాలుతావుగా నువ్వు, వండుతావుగా.
లేచిన కానీ వంటలు చేసిద్ది అందరికి.
చెప్పమ్మా.
రాదమ్మా,
అయ్యో బాబా ఎలా వండుకోవాలి చెప్పండి, మేము గోదావరి వండి కాస్త చేసుకోవాలి.
తెలీదండి, తెలీదండి. నువ్వు రాయపడోళ్ళకి అందరూ పంపిస్తావు, నాకు తెలియదండి అసలుకి.
అంటే నీ దగ్గరికి వచ్చి కొనుక్కోమని చెబుతాను, ప్రమోట్ చేస్తాను కొంచెం.
నాకు వద్దమ్మా.
చెప్పు సీతారామ ఎట్ట వండుతా?
అమ్మా ఇక్కడ సీతారామమ్మ మాంసం కోసిద్ది, రాయపాడోళ్ళు వచ్చి కొనుక్కొని indianamma విజయరాణి అని చెప్పండి, ఒక్క రూపాయి తగ్గించిద్ది. మళ్ళీ అంతకన్నా తగ్గేది. ఎంత కిలో చెప్పు?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అంట. బాటా వాళ్ళ రేటు త్రిబుల్ నైన్కి అమ్మిద్ది రండి.
వెయ్యి.
వెయ్యంట.
ఛానల్ పేరు చెబితే ఛానల్ పేరు చెబితే ఎంత కమ్ముతావు?
నిన్న వెయ్యి రూపాయలు అమ్మేశాను నరసరావుపేటలో. నరసరావుపేటలో వెయ్యి రూపాయలమ్మా నిన్న.
సీతారాం అడిగిందని చెప్పు, ఛానల్ పేరు చెబితే ఎంత కమ్ముతావు
అమ్మా నాకు తెలీదమ్మా,
అంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు అమ్మవా?
నాకు తెలీదమ్మా.
ఓ రూపాయి తగ్గివా?
సీతారామ వెనకటి పొట్టేలు మాట్లాడు.
ఏం లేదమ్మా,
ఇప్పుడు చెప్పు, ఆపే కానీ మాట్లాడతావు, ఇప్పుడు ఎందుకు మాట్లాడవు చెప్పు సీతారామ.
ఆ మందులకి ఆ మందులకి బీపీ షుగర్ కంట్రోల్ అయిద్దంట.
ఏ మందుకి?
ప్రొడక్ట్స్
పేరు రాదమ్మా నాకు,
పొద్దున్నే వాడుకునే మందు,
హెర్బా లైఫ్ అంటే.
నాకు రాదమ్మా.
పొద్దున్నే వాడుకునే మందే.
కానీ కంట్రోల్ అయిద్ది, మళ్ళీ మానేశాక ఒళ్ళు కూడా వచ్చిద్ది,
అవును.
అది వరకు ఎట్టున్నారు అట్నే వచ్చిద్దే.
కానీ పెద్ద భలే కలర్ వస్తుంది, బాగుంది మొఖం కదా.
అది వరకు ఎట్టున్నారు అట్నే అవుతారా, ఇంకా తేడా అవుతారా?
చాలా నీళ్ళు
కొంచెం పెరుగుతారు.
లావు ఇంకా లావు పెరుగుతారా?
తాగుతుంది.
కానీ అలాగే వాటర్ తాగుతూ ఉంటే సరిపోయిద్ది.
విమల పద్మ కలర్ వస్తుంది కదా, బాగుంది.
వాటర్ తాగిద్దిలేమో.
ఆమె ఎక్కడికైనా వస్తా కూడా సంకలో పెట్టుకొని వస్తుంది నాకు.
మానేసినా కూడా
వాటర్ అంటే ఆ వాటర్
పచ్చడిని
చూడండి ఎంత స్పీడ్గా తిప్పుతుందో.
సీతారామని పచ్చడిని తెలుస్తాం వాడికి అందరికీ.
అందరికీ తెలుసా ఏమా, మీరు ఎప్పుడన్నా మటన్ తీసుకున్నారా ఏమ దగ్గర? తీసుకున్నప్పుడు ఎలా వండుకోవాలని అడగండి, అది కూడా చెప్పేసిద్ది. రెసిపీలు కూడా బాగా ఇచ్చిద్ది.
రేపు రేపు వంటకాడికి వచ్చిన వాళ్ళందరూ ఏందమ్మా ఎట చేయాలమ్మా అంటే అడుగుతూ అడిగిపోతారు.
అడుగుతారులే పర్లేదు. మళ్ళీ రాయిపాడు వాళ్ళ వరకే,
ఏమలా రెండాయలు చేసుకో.
రాయిపాడు వాళ్ళ వాళ్ళ వరకే చెప్పిద్ది.
మా అమ్మాయి సీతారామ చెప్పి సీతారామని అడిగే వండేది తీసుకుంటుంది.
మా అమ్మ ఎలా వండుతా అడిగితే చెప్పిద్దా?
ఆమె చెప్పినట్టు వండుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
సీతారాం ఎలా వండాలో చెప్పవా? బయట వాళ్ళు వండుకుంటారు, రాయిపాడు వాళ్ళు నిన్నే అడుగుతారులే కానీ వచ్చి.
తెలీదు, తెలీదమ్మా.
ఏం తెలీదమ్మా?
కోసేది తెలుసు కదా, వండేది ఏం తెలిసిద్ది ఆమెకు? మరి
హోటల్ పోయడం
పొట్టేలు పెట్టే తెలియదు
పోయడం తెలుసు.
డబ్బులు వసూలు చేయటం కోయటం తెలిసిద్ది, వండుకునేది ఏం తెలిసిద్ది?
అంతే.
క్యాషియర్ పోస్ట్ ఒకటి బాగా తెలుసు. చూడు ఫోన్పే ఎలా ఉంటుంది, ఫోన్పే ఎలా ఉంటుంది, అరుస్తుందంట తెలిసిద్దంట.
కొట్టినప్పుడల్లా అరుస్తుందంట. నిన్నే ఫోన్ పోయి బ్యాంకులో డబ్బులు పోసింది.
డబ్బులు పోతే కాదు, నిన్న బ్యాంకులో డబ్బులు
నన్ను
నాకు
పోయిందంట.
కాదు, ఎలా అరిసిద్ది సీతారమ్మ?
కాదు నిన్న ఏమలా
నాకు రాదు పోండి అమ్మ, మీరు ఏందమ్మా నన్ను, నేను బాట ఇంటికి.
ఇంటికి పోవద్దు, ఏమొద్దు.
కాదు, బ్యాంకు కాడికి పోయిందంట డబ్బులకి. పోతే పడలేదు, ఐదు వందలు ఉండే అన్నారంట.
నిన్న వచ్చిన పాపం పడలేదని మళ్ళీ వెనక్కి వచ్చింది.
కానీ కొట్టినప్పుడల్లా అరుస్తుందంట. అది చెబుతుంది, అరుస్తుంది, పడ్డాయి.
ఏ ఏమని అరుస్తుంది?
డబ్బులు పడ్డాయని చెప్పిద్ది.
అరిసిద్దంట అది.
చెప్పిద్దా?
మరి చేసే పడలేదుగా మరి.
నాలాంటి వాళ్ళు ఏమన్నా ఫోన్లో రికార్డ్ చేసి వచ్చేవాళ్ళు కూడా ఉండారు ఇప్పుడు తెలుసా కొంతమంది.
అప్పుడు పడలేదు కదే మరి, మరి ఏం చేసిద్ది?
ఆయన చూపి చూపిమని అడుగుతా నేను.
అడుగుతావా? బాగా తెలియగలదానివి అయితే.
అడగపోతే అమ్మ అట్లా ఒకసారి మోసం చేశారమ్మా.
చేశారంట చూడండి. మీరు ఎక్కడా మోసం చేయమాకండి, వాళ్ళు రూపాయి కోసమే కదా ఇంత కష్టపడేది కదా.
అమ్మా
నువ్వు రెండు రూపాయల కోసం కష్టపడుతున్నావా?
ఆహా, నేనేం చదువుతున్నాను, మన వాళ్ళకి రూపాయి డిస్కౌంట్ ఇచ్చిద్దని చదువుతున్నా. ఎవరైనా సరే వచ్చి Indianamma vijaya rani అని చెప్పండి, రూపాయి డిస్కౌంట్ ఇవ్వకపోతే మళ్ళీ ఇక్కడ రాండి, మా ఇల్లు పక్కనే ఉంటుంది.
రూపాయి డిస్కౌంట్ కాదు, వాళ్ళు వచ్చి మళ్ళీ నీ ఇంటికి రావాలా? రూపాయికి ఏం వచ్చింది? చాక్లెట్ కూడా రాదు.
ఆ చాక్లెట్లు కూడా ఆమె ఇచ్చిద్ది తిరిగి కదా. ఇవా
ఎంత పడ్డాయి చూపియాలంట నేను ఫోన్లో. మరి ఎవరు నమ్ముతారు? మన ఊరోళ్ళు అయితే నమ్ముతాము,
అది నిజం.
అదే నా చేత అవుతుందిలే మెచ్చుకోదానికి.
పొరుగురోళ్ళయా. ఇదిగోమ్మా తొమ్మిది వందలు పడ్డాయని చూపిస్తారు. తొమ్మిది వందలు అంకి తెలుసు కదా నాకు.
అది అటు అరవకుండా వేరే రకంగా కూడా అరవచ్చుగా.
ఏంది ఈగలకి ఏమన్నా ఇది ఏమన్నా తింటే ఏమన్నా బెల్లం ఉందా ఏంది?
అరుస్తేనే ఆ బాక్స్ తీసుకుంది, లేకపోతే
ఈగలు వచ్చి
ఏంది విమలక్క అమ్మ చెప్పిందని
అంతే,
ఉండదు.
బెల్లం కూడా వేసావా ఏంది?
ఈగలు ఎప్పుడే వస్తున్నాయి.
ఈగలు వచ్చి దీని పచ్చడి తాగుతాను వేసా.
ఇవ్వాలేగా తెచ్చింది, బెల్లం వేసావా?
బెల్లం తీయకుందేమో ఈగలకి, అటు ఇటు ఆడుతున్నాయి.
వాటికి బెల్లం కూడా పచ్చడి కూడా రుచి తగులుతుంది.
ఏమేస్తున్నారు చెప్పండి అమ్మా.
ఆవు పిండి వేస్తున్నామండి,
ఆ పిండి కాదు, మెంతి పిండి, ఎల్లిపాయలు,
ఇంకా
ఆపిండి రమ్మ
మెంతి పిండి.
పసుపు.
హోమం
మెంతి పిండి, ఎల్లిపాయలు, ఎల్లిపాయలు.
ఆవు పిండి వెయ్యర్లే కానీ స్టైల్గా చెబుతుంది విమలక్క. ఏమేసావు నువ్వు చెప్పు విమలక్క. అంతా మనకెందుకు మాంసాలు అమ్మిద్ది మళ్ళీ మనందరినీ.
మెంతులు మెంతులు జీలకర్ర, ఎల్లిపాయలు వేపి మిక్సీ వేసి పొడి చేసి పచ్చడి వేస్తున్నా.
మటన్ కూడా వేయచ్చా దీంట్లో?
జీలకర్ర మీరు కారం పచ్చడి వేస్తారు మీరు.
మటన్ కూడా వేయచ్చు, మటన్ కూడా వేయచ్చు, సూపర్గా ఉంటుంది
మటన్ కూడా వేయచ్చా విమలక్క?
ఏం చేసుకోవచ్చు
మేడం.
ఎట్టుంది అల్లం వేస్తే?
విమలక్క వింటున్నావా?
మటన్ అయితే సూపర్గా ఉంటుందా?
మటన్ కూడా వేస్తే సూపర్.
నేనే పని
మటన్ పచ్చడి ఎలా పెడతారు?
ఇదిగో ఇలానే రుబ్బటం.
ఏమి రుబ్బాలి? మటన్ వేసి రుబ్బుతారా?
ఇది మెదగను కూడా మెదగదమ్మా.
కొలతలు ఏందో ఒకసారి చెప్పండి
అమ్మ చేతారమ్మ, తలకాయ మాసం అంటే ఎట్లా ఉండేది చెప్పమ్మా.
మెదగటంలో
విమలక్క.
ఎట్లా
కొలతలు చెప్పవా ఒకసారి?
దేనికి?
ఏమేమి వేసావు దీంట్లో?
మటన్
పండు మిరపకాయలు రెండు కేజీలు, అర కేజీ చింతపండు, సాల్ట్, ఉప్పు, మసాలా,
అర కేజీ చింతపండు,
మసాలా అంటే?
వంద గ్రాములు
అల్లం అల్లం ఒక వంద గ్రాములు, జీలకర్ర ఒక వంద గ్రాములు, మెంతులు ఒక యాభై గ్రాములు, కొంచెం పసుపు.
అల్లం.
తప్పు చెప్పింది. జీలకర్ర యాభై, మెంతులు వంద.
జీలకర్ర యాభై అంట, మెంతులు వంద అంట. నువ్వేం చదువుతావు కొలతలు సిద్ధరమ్మ?
మెంతులు కొంచెం.
నేనేం చెప్పనండి.
నేనేం చెప్పనండి. ఇక్కడ ఇంకొకరి వాయిస్ కూడా వినిపిస్తుంది ఆంటీది. మొత్తం ఇక్కడ పచ్చడి రెండు కిలోలు రుబ్బుతుంటే ఆరుగురు ఉన్నాం.
మనిషి అర కిలో కాడికి.
కావాలంటే రాండి ఇంటికి త్వరగా పచ్చడికి. ఒక అరగంటలోపు రావాలి. ఈ వీడియో పెట్టాక, ఇల్లు చూపించాక ఇందాక అక్కడికి వెళ్ళండి.
ఏం లెక్క కాడికి.
ఇదే ఇల్లు. Please subscribe, like, share, comment. ఆ ఇల్లు ఫోటో కూడా పెట్టేస్తా చూడండి. ఈ ఇల్లు ఎక్కడుంటే ఆ ఇంటికి వెళ్ళి పచ్చడి అడగండి అరగంటలోపు వీడియో పెట్టాక. చెప్పడం కూడా
ఏం కాదు, ఇదే ఉంది.
ఎవరు మీరు తినేటట్టయితే కలపండి. అది
ఇలా కలుపుకొని ఎంతమంది తింటారో చెప్పండి. ఆల్రెడీ మొన్న కామెంట్స్లో నలుగురు చెప్పారు మేము తింటామని.
ఆయన కూడా నేను అసలు ఎప్పుడు కలపలా,
నేను కూడా.
మీరు అంటున్నారని.
ఇలా రోట్లో కలుపుకొని తింటే బాగుంటుంది.